ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు, కళ్యాణ లక్ష్మీ, షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన MLA బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో కళ్యాణ లక్ష్మీ, ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పంపిణీ చేశారు. తుర్కపల్లి మండలంలో 133 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను, 276 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలను పంపిణీ చేయడం జరిగింది.
ఇంకా ఎవరికైనా ఇందుకు కూడా సిద్ధం చేస్తున్నాం. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది ఆపడం జరిగింది.
పెద్ద ప్రోగ్రామ్ చేయలేదు, ఎక్కడ కూడా చిన్న సంఘటన కూడా తావీయకుండా మన ప్రోగ్రామ్ని కంప్లీట్ చేయడం జరిగింది. అది కేవలం మన మిస్టేక్ చేయలేదు. సో ఇలాంటి కార్యక్రమాల్ని ప్రతి నిత్యం సారు మనందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు సార్కు మనం అందరికీ గట్టిగా చప్పట్లతోటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.
ఒకటే విషయం, చిన్న విషయం. మొన్న జూన్ 6వ తారీఖున మన మండలంలోని సీఎం గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేసినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన మండలానికి సీఎం గారిని శంకుస్థాపన చేసుకున్నాం. అనుకున్న జనాభా కంటే 10 రెట్లు ఎక్కువ వచ్చి సభను విజయవంతం చేసినందుకు గత ప్రతిపక్ష పార్టీలు.
ఇక్కడ మండల పార్టీ కానీ, అన్ని గ్రామ శాఖలు కానీ, సోదరి చైతన్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలా ఆలేరు పేరును తెలంగాణలో నెంబర్ 1గా ఉంచినటువంటి ఈ మండలం, నేను ఈ మండలానికి రుణపడి ఉంటా. గౌరవ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కూడా చాలా సంతోషపడ్డారు. ఇంత పెద్ద మీటింగు ఒక్క అక్క చెల్లె కానీ ఒక్క తమ్ముడు కానీ ముఖ్యమంత్రి మాట్లాడేంత వరకు కూడా లేవకుండా వాళ్ళ ప్రసంగాన్ని విన్నారంటే నిజంగా చాలా సంతోషం. ఇస్పిట్ కట్టగానే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ పిల్లర్ లేపగానే 2 లక్షలు, స్లాబ్ పడగానే 3 లక్షలు, 4 లక్షలు, లాస్ట్కు మనం సున్నం వేసుకొని కంప్లీట్ చేయగానే 5 లక్షలు. నా దళితులకు, ఎస్టీ ఎస్సీ సోదరులకు 6 లక్షల రూపాయలు, బీసీ ఓబీసీ మైనార్టీలకు 5 లక్షలు. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. పైరో తావు లేకుండా ఈ ప్రభుత్వం నేరుగా మీ ఇంటికి వచ్చి మీ ఖాతాలోనే డబ్బు జమ చేస్తుంది. కాబట్టి మేము దీన్ని సద్వినియోగం చేసుకొని గత 10 ఏళ్ళుగా సొంతింటి కలను నెరవేరలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం మీ అందరి ఆత్మ గౌరవం కోసం సొంతిల్లు ఉండాలనే ఒక లక్ష్యంతో పేదోళ్ళకి ఇస్తున్నాం. ఇంకా చాలా మంది అర్హులు మిగిలిపోయి ఉన్నారని తెలిసింది. వాళ్ళకు కూడా నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా. మొన్ననే ఏదైతే ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ తండాలు గూడాలు ఉన్నాయి, నాకు కొంచెం ఇండ్లు ఇవ్వాలంటే సానుకూలంగా స్పందించిండు. ముఖ్యంగా ఇక్కడ పక్కన ఉన్నటువంటి వాసాల మరి కూడా ముఖ్యమంత్రి గారు ఆడ ఎంతమంది ఇల్లు కోల్పోయారు, ఎంతమందికి ఇల్లు అవసరం ఉన్నాయి అని చెప్పి మొన్ననే ఆర్డీఓను ఎంఆర్ఓను కలెక్టర్ పోయి ఎంక్వైరీ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఇల్లు ఇస్తా అంటే అందరూ మొండి గోడలు కానొస్తున్నాయి అంటున్నాడు. మరి వాళ్ళందరికీ కూడా మళ్ళొక 500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది.
బిల్లతండ బుక్కే జ్యోతి, ధర్మారం బుక్కే సాలి, పల్లపి యాదమ్మ, అంజమ్మ, జేతురామ్ తండా లకావత్ మౌనిక, శారద, మల్కాపూర్ మానవత్ రుక్కి, తుర్కపల్లి ఆకుల బాలమణి, గడ్డమీది లక్ష్మి ముల్కలపల్లి, గడ్డ నాగాయపల్లి, నాగాయపల్లి, పల్లెపాడు జూపల్లి నరస.